హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. తాత, ఎట్టుంది పైన పొలం?
మామూలుగా ఉంది కానీ ఊసిరుడు ఏం పోతుందిగా.
ఊస తిరుగుడికి మందు కొట్టిన తాత? ఆ, కొట్టినా కొట్టినా. మంచిగుందా? పోక 4 రోజులు, అందుకనే అడుగుతున్నా. ఇప్పుడే పోతున్నా.
నీళ్ళున్నాయి, బాగానే నీళ్ళున్నాయి.
నీళ్ళున్నాయా? ఆ. ఇది ఏమంత గొడిసె రావట్లేదేం తాత? ఇది గొడిసె ఏమంత రావట్లేదేంది?
విత్తనాలు మంచి కావు.
మంచిగా 10 కిలోలు అవి బాగా వస్తున్నాయి కదా.
మరే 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 అవు.
మళ్ళా మార్చాలి.
మళ్ళీ మార్చాలి ఈ విత్తనాలు దండిగా.
దండగే అసలు ఎకరానికి 2 డబ్బాలన్నా అయితాయో కావో.
లేదనే మళ్ళీ మూడోసారి వేసిన పంట పంటగా.
మళ్ళా పిండి వేసినావా మూడోసారి? ఆహా. ఓకే ఫ్రెండ్స్, చూసిరా పొలాలు అయితే అస్సలు బాగాలేవన్నమాట. ఇగో ఇంత ఘోరంగా ఉన్నవి. గొడిసె చూసిరా ఎంత గిత్తతో ఉందో. ఇగో చూడండి గొడిసె. ఇగో గింత గొడిసె ఉంటే వడ్లు ఏమైతే చెప్పండి. ఎకరానికి 2 డబ్బాలు కూడా అయితాయో కావో. అంత దారుణంగా ఉంది పొలాలు అయితే ఇక్కడ మా సైడు. మరి మీ సైడ్ ఏ విధంగా ఉన్నాయి కామెంట్ చేయండి. నేను పొలం దగ్గరికి రాక 4 రోజులు, అందుకనే మా తాతను అడుగుతున్నా. మా తాత వాళ్ళది కూడా మా పొలం ఎమ్మటే అన్నమాట వాళ్ళది. 10 కిలోల అయితే అసలు మస్తు వచ్చింది వెన్ను. ఒక్క 10 కిలోలవి కూడా మీకు చూపిస్తా. ఎంత వెన్ను అంటే ఇగో ఇంత లావు ఉండి ఇంత పెద్దగా ఉంది గొడిసె. మా అయితే ఇగో గింతతే, చిట్కనేలంతా కూడా లేదు, ఇంత గిత్తత ఉంది. బొచ్చడి పెట్టుబడి పెట్టినాం ఫ్రెండ్స్. ఏం వడ్లు వెళ్తాయో ఏమో, నాకైతే అసలు ఏం అర్థమే కావట్లేదు. 30 కిలోల సీడ్స్ అయితే అస్సలు బాగాలేదు ఈ కారు. 10 కిలోల సీడ్స్ పెట్టిన వాళ్ళకి అయితే పొలాలు మంచిగా ఉన్నవి. 30 కిలోలు పెట్టినవి అయితే అస్సలు బాగాలేదు. మేమేమో 30 కిలోలు పెట్టినాం. ఇంకో పక్కన డిపార్ట్మెంట్ మామయ్య ఉండు కదా, వాళ్ళు మాత్రం 10 కిలోల సీడ్స్ పెట్టిర్రు. వాళ్ళ పొలం ఏ విధంగా ఉందో చూపిస్తారా అండి. అమ్మ ఇగో మన ఇది చూడండి, ఇప్పుడు మా పొలానికి వాళ్ళ పొలానికి మీరే డిఫరెన్స్ కనిపెట్టండి. ఇదేమో గొడిసె గిత్తత సన్నగా, చిట్టుకునేల కంటే సన్నగా ఉంది. వీళ్ళ గొడిసె చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో, ఎంత లావు ఉందో మీరే చూడరి, అబ్జర్వ్ చేయరు మీరే గొడిసెలు. మీరు చూడండి ఎంత లావు ఉందో. 10 కిలోల సీడ్స్ బాగున్నవి ఈసారి. 30 కిలోలు అయితే అస్సలు బాగాలేదు. మరి మీ సైడ్ పొలాలు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి. మరి 30 కిలోలు బాగున్నాయా, 10 కిలోలు బాగున్నాయా? మేమైతే కేఎన్ఎం పెట్టినాం అన్నమాట. ఎస్ఎస్ఆర్లో కేఎన్ఎం 118 అయితే పెట్టినాం. అస్సలు బాగాలేదు. అంతకుముందు బాగా వచ్చేది దిగుబడి, ఈసారి అయితే అంతగానం బాగాలేదు. మా మామయ్య వాళ్ళ చూడండి, అసలు చూస్తుంటే నాకు కండ్ల ఆనందం, అంత మంచిగా ఉంది. చూడండి వెన్ను ఎంత లావు ఉంది, గొడిసె ఎంత పొడుగుందో చూడండి. మాది చూడ్రి, కంట్లో గుచ్చుకునే దారం అంతా కూడా లేదు. నా దరిద్రమో నా శనో నాకేం అర్థం కావట్లేదు. ఏ పని చేసినా కలిసి రావట్లేదు. అసలు ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ జీవితం అంటే. ఇదేమో ఇంటమ్మట అన్నమాట పొలము. ఇప్పుడు నేను పైన పోతున్నా. ఇంకో ఆడ తాటి చెట్టు అవుపడుతుంది కదా, ఆడొక మడి ఉంది. ఇప్పుడు ఆ మడికి పోయి చూసి రావాలి. అంతకుముందుకు ఊస తిరుగుడు బాగా పోయేది, అప్పుడే మందు కొట్టకపోయేది. ఈసారి పొట్ట మీదనే మందు కొట్టిన, ఊస తిరుగుడు పోలేదు. మా తాత వాళ్ళ పొలం చూస్తుంటే అయితే కళ్ళ ఆనందంగా అనిపిస్తుంది నాకైతే. మేము కూడా వచ్చేసారి అయ్యే పెట్టాలి. ఈసారి అయితే బొచ్చడి పెట్టుబడి పెట్టిన ఫ్రెండ్స్. ఆడి ఖర్చులు అన్నీ ఉన్నాయి, ఆడి రయాలు అన్నీ ఉన్నవి. ఏ పని చేసినా కలిసి రావట్లేదు. ఏందో ఈ జీవితం అస్సలే అర్థం కావట్లేదు నాకైతే. ఇగో కాలువ నీళ్ళు వస్తున్నవి. పక్కన మా మామయ్య వాళ్ళవి కూడా 10 కిలోల సీడ్స్. చూడండి ఎట్లా ఉందో అసలు. వెన్ను మీరే చూడ్రి, మీ కళ్ళతోటి మీరే చూడ్రి. 10 కిలోలే బెస్ట్, 30 కిలోలు అయిపోయినవి. ఈ విధంగా ఉంటుందన్న రైతు బాధ. చిన్న పిల్లని కంటికి రెప్పలా ఏ విధంగా కడుపులో నలకబడ్డ కాంచి మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో, పొలాన్ని కూడా ఏమంటారు మొలకేసిన కానించి అంత జాగ్రత్తగా సాదుకుంటే తీరా నోటికాడికి వచ్చినాక వెన్ను లేదు, ఏం లేదు. ఎకరానికి 2 డబ్బాలు కూడా అవుతాయో కావో. అసలు సిచ్యువేషన్ కోసేటప్పుడు ఎట్లా ఉంటుందో, ఎంత దారుణంగా ఉంటుందో తలుసుకుంటేనే నాకైతే మస్తు భయం అవుతుంది. అట్లా ఉంటుంది రైతు పరిస్థితి. జై జవాన్, జై కిసాన్.